Welcome to PS VGR NEWS.
ఎండ ఇటు పడే తల్లి బొమ్మ రాదు.
నూతన ఆలోచన ప్రకారం క్రీడా పండుగ జరుగుతుంది. వెంకటగిరి ప్రజలకు దీనికి ఒక లింక్ ఒకటి ఉంది. ఏంటదంటే బాబు, వెంకటగిరి జాతర 1.5 రోజు ఉండేది. అడగంగానే దాన్ని రాష్ట్ర పండుగ చేసి జీవో పాస్ చేసి ఈ సంవత్సరం ప్రజలందరూ అమ్మవారి ఆశీస్సులు పొందగలిగారు, 4 లక్షల పైన. ఆ సందర్భంగా ఈ జాతరను మనం 5 రోజులు జరుపుకున్నాం. 5 రోజులు కాకుండా ఈ క్రీడా పండుగ 50 రోజులు జరిపేటట్టు రాష్ట్రం అంతా ఒక నూతన ఆలోచనతో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని రూపొందించారు. 50 రోజుల క్రీడా పండుగ.
ఇది ఎలక్షన్ కోసం అని ప్రతిపక్షాలు అంటుండే. అంటే ఏ మంచి పని చేసినా దాన్ని వక్రీకరించాలి. ఆరోగ్యశ్రీని 25 లక్షలకు పెంచారు. ఆరోగ్య సురక్ష అనే ప్రోగ్రాం కింద మన తత్కాల్ స్కీమ్ లాగా తొందరగా ఏదైతే అటెండ్ అవ్వాలి, దానికన్నా ముందర సర్టిఫికేట్స్ జారీ చేయటం ఒక యుద్ధ ప్రాతిపదికన తీసుకున్నారు. దానిలో మంచి రిజల్ట్స్ వచ్చి ఆరోగ్యశ్రీ అనే ప్రోగ్రాం కూడా, సురక్ష అనే ప్రోగ్రాం కూడా పెట్టారు. దానికి అనుగుణంగా పిల్లలు క్రీడా రంగంలో పార్టిసిపేట్ చేస్తే హెల్త్ is wealth అన్నట్టు క్రీడలు దానికి ఎంతో ఉపయోగపడుతుందని ఆలోచించి, అదొకటే కాదు, దీనికి రకరకాల ఉపయోగాలు ఉన్నాయి. యువతలోని నైపుణ్యాన్ని వెలికితీస్తుంది క్రీడలు, లీడర్షిప్ని ఎస్టాబ్లిష్ చేస్తుంది క్రీడలు, కలిసికట్టుగా ఒక టీమ్గా ఎలా పనిచేయాలనేది నేర్పిస్తుంది ఈ క్రీడలు. ఇండివిజువల్ గేమ్స్లో ఇండివిజువాలిటీని వెలికితీస్తుంది ఈ క్రీడలు. ఇలా ప్రతి ఒక్కరూ ఆంధ్ర రాష్ట్రంలో కాదు, దేశం మొత్తం మీద కూడా భారతదేశం డెవలపింగ్ నేషన్ నుంచి డెవలప్డ్ నేషన్గా త్వరలో కాబోతుంది. చాలా దూరం వచ్చాం. ప్రతి దేశంలో కాదు, ప్రపంచంలోనే అన్ని దేశాలు మన వైపు చూస్తున్నాయి. క్రీడల్లో ఏషియన్ గేమ్సే కాదు, ఒలింపిక్స్లో కూడా మెడల్ సాధించాలని గ్రాస్ రూట్ లెవెల్ అంటే ఇక్కడి నుంచే మొదలవుద్ది. నైపుణ్యాన్ని గుర్తించడం, వెలికి తీయటం, సానబెట్టడం, దాన్ని పాలిష్ చేసి మెరుగుపరిచి క్రీడా రత్నాలుగా తీర్చిదిద్దడం. దానికి ప్రభుత్వం ఎస్టాబ్లిష్ అయిన ప్లేయర్స్తో, ఎస్టాబ్లిష్ అయిన టీమ్స్తో టైఅప్ అయ్యి వారితో కలిపి మన రత్నాల్ని మెరుగుపరచడానికి ముందుకు పోతుంది. ఈ ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారికి మదిలో వచ్చిన తర్వాత దాన్ని రిఫైన్ చేసి ఈ సమయం పెట్టడం, ఈ టైంలో పెట్టడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం ఉండబోయే కార్యక్రమం.
ప్రతి సంవత్సరం టాలెంట్ని, టాలెంట్ హంట్ అంటారు దీన్ని. క్రికెట్లో కానీ ఉన్న కబడ్డీ, ప్రొఫెషనల్ కబడ్డీ లీగ్ ఉంది, పీకేఎల్, ఖోఖో వచ్చింది. వీళ్ళందరిలో ఉన్న నైపుణ్యాన్ని వెలికితీయడానికే ఇలాంటి టీంలు వచ్చినాయి. ఈ టీంలకి అవసరమైన మన రత్నాలను వెలికి తీసే కార్యక్రమం, అలాగే ఆరోగ్యపరంగా కూడా ఒక మంచి అలవాటుని వారికి అందిస్తూ దానికి తగిన కిట్లు కానీ, దానికి తగిన సామాగ్రి కానీ, దానికి తగిన ఎస్టాబ్లిష్మెంట్ అంటే క్రీడా మైదానాలు కానీ ఒక్కోటి ఒక్కోటి డెవలప్ అవుతూ పోతుంది. ఎప్పుడైతే కుర్రాళ్ళు వచ్చేసి గేమ్స్ ఆడటం మొదలు పెడతారో దానికి అవసరమైన మైదానాలు కూడా వస్తాయి, ఇండోర్ స్టేడియంస్ వస్తాయి. ఈ విధంగా మన ఆంధ్ర రాష్ట్రం ముందుకు పోవాలని కోరికతో మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ 50 రోజుల క్రీడా పండుగ ఈరోజు ఉదయం ఆవిష్కరించారు. మనం అందరం కూడా ఆడేవారే కాకుండా ఆడని వారు కూడా ప్రేక్షకులుగా మన వంతు మనం పార్టిసిపేట్ చేస్తూ వారిని ముందుకు నడిపి వారికి తోడుగా ఉంటూ, అలాగే మనం కూడా టాలెంట్ గుర్తించి సహాయ సహకారాలు కూడా ఇవ్వటంలో మన వంతు మనం కూడా పోషించవచ్చని ఆడని వారందరికీ కూడా తెలియజేస్తూ దీన్ని ప్రతి ఒక్కరూ ప్రోత్సహించండి, ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోండి. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనకు పదును పెట్టి మనం రేపు భారతదేశంలో ఉన్న వివిధ క్రీడా రంగాల్లో టీమ్స్ ఉండే వాటిల్లో ఆంధ్ర రాష్ట్రం నుంచి ఉండేటట్టు కోరుకోవాలి, ఉండాలి. భారతదేశానికి మెడల్స్ తీసుకొని రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.